ఏమండి ఏమండి?
ఆ గ్రైండరు గ్రైండరు గ్రైండర్లో పత్రాలు పలకలుగా అయిపోయి పిండి అస్సలు నలగట్లేదు. పాప మీ ఎక్కాయలు చూడు ఎలా పగిలిపోతున్నాయో. అదే చెప్తున్నాను కదే.
అదే చెప్తున్నాడు, సీరియల్స్ గురించి కాదు.
నేను అదే అనుకున్నాను. ఇది చూడండి ఇంకా పగులుతాయి.
ఏంటది?
కత్తిలాంటి కోడలని కొత్త సీరియల్.
కోళ్ళంత కత్తిలో ఉంటుందా?
ఆ బాగా.
అయితే చూసేద్దాం.
ఆరడుగుల కత్తితో కాల్చుకు తింటున్న అత్తగారిని అడ్డదిడ్డంగా నరికి ఫ్రిడ్జ్ లో పెట్టేత్తది. వెయ్యి ఎపిసోడ్లు.
అయ్యా ఈడయ్యా.
ఎపిసోడ్కో ఎరైటీ టార్చర్ ఉంటది అత్తగారికి.
రైటర్ లేడీయా?
ఆ ముప్పై ఏళ్ల యంగ్ లేడీ.
అందుకే అన్ని ఎపిసోడ్లు రాసింది.
ఇంకో ట్విస్ట్ ఏంటంటే అత్తగారు తీర్థయాత్రలకెళ్ళిందని అందర్నీ నమ్మించి పార్ట్స్ని పాయ చేసి పెట్టేసిద్ది. దొరకకుండా చాలా బాగా రాసింది కదా.
రైటర్ లేడీకి పెళ్ళయిందా?
అప్పుడెప్పుడో.
అయితే ఈ పాటకి అత్తగారిని చంపేసి ఉంటది కదా.
ఎప్పుడో.
ఇలాంటి రైటర్స్ని భూమి మీద అస్సలు ఉంచకూడదు.
కోడల్ని కాల్చుకు తినే రైటర్స్ ఉండొచ్చా?
వాళ్ళు ఉండకూడదు.
మరి సీరియల్స్ ఎలా వస్తాయి?
మొత్తం వినేసినట్టుంది. ఈ పగలో ప్రతీకారాలు కాకుండా అత్తా కోళ్ళలో కలిసిమెలిసి ఉండేలా రాసి రైటర్స్ ఎవరు లేరా?
ఉన్నారు, కానీ వాటికి రేటింగ్స్ ఉండవు.
జనాల్లో వైలెన్స్ బాగా పెరిగిపోయింది. మనం సైలెన్స్గా ఉన్నామే.
అమ్మగారు,
అంబులెన్స్ వచ్చింది. ఏం మోసుకొచ్చావు?
పాలవేలికి పండ్లు తేమన్నారు, రేట్లు చూస్తుంటే కళ్ళు అంటుకుంటున్నాయి.
ఎంతిచ్చారు?
వంద.
వందకు వినాయక చవితి అవుద్దా?
మట్టి బొమ్మకి దండం పెట్టుకుంటే పది రూపాయలు అయిపోద్ది.
వండకుండా బియ్యం కూరలతో మీకు భోజనం పెట్టేదా?
అలా తింటే అరుగుద్దా?
మరి పూజ ఇలా చేస్తే సరిపోద్దా?
ఎలా వచ్చావా?
మీకు మాత్రం అన్ని వాటంగా కావాలి. వినాయకుడికి పీట వేసి పాలవేలి కడతా అంటే మాత్రం
ఆపే. పదరా, వెళ్ళి ఏం కావాలో కొనుక్కొచ్చి వినాయక చవితి ఇరగ్గొడేద్దాం. ఇండిసం చేసినట్టు గిల్లేస్తుంది. చూస్తుందా? అమ్మ చూస్తుంది.
నువ్వేంటే అక్క పార్టీలోంచి బావ పార్టీలోకి జంపా?
చీ చీ చీ, జంప్ అయితే డంప్ అయిపోను. ఇన్ఫర్మేషన్ కోసం ఈ పర్ఫార్మెన్స్ అంతా
నమ్మొచ్చా?
స్వచ్ఛంగా అత్తగారిని రప్పిస్తున్నా అంటే నమ్మినట్టు నటిస్తున్నా.
రప్పించేస్తున్నాడా?
అయ్యారు నిజంగానే వినాయక చవితి ఇష్టంగా చేస్తున్నారా అండి?
నేను ఇష్టంగానే చేస్తాను రా, మీరే ఇన్స్టా కోసం చేస్తారు. అవును రే, నీకు ఇన్స్టా ఐడి ఉందేట్రా?
పర్సనల్గా పెద్ద ఇంట్రెస్ట్ లేదండి, పెళ్లి కోసం పెట్టుకోవాల్సి వచ్చింది.
ఏటి ఇన్స్టా ఉంటే పెళ్ళి అవుద్దా? అవునులే, ఇప్పుడు పుట్టిన దగ్గర నుంచి పాడెక్కేదాకా ఏ కార్యక్రమం ఉన్నా ఇంట్లో ఎక్కడ జరుగుతుంది? ఇన్స్టాలోనే కదా.
ఎగ్జాక్ట్లీ.
నీ ఇన్స్టా ఐడి ఏంట్రా?
అవ్ baby calls me Chinnu.
Daddy call me సెలర్నా కొడక పెట్టుకోవాల్సింది. పెట్టుకోరా, బాగుంటది.
ఏమయ్యో లైక్ కొట్టినట్టుంది. ఏంటి మీరు నన్ను ఫాలో కొట్టారా?
కొడితేనే కదరా నీ భోగోతాలన్నీ నాకు తెలిసేది.